రాష్ట్రం మొత్తం కూడా అనేక దశాబ్దాల పాటు అభివృద్ధికి దూరం అవుతూ ఉన్నటువంటి పరిస్థితి ఈ రోజున మనం కనపడతా ఉంది. ఈ రోజున చూస్తే రేపు ఎల్లుండి నుంచి, అంటే మే 1వ తారీఖు నుంచి ఇన్ని నాళ్లుగా ఆయన చేసినటువంటి విధ్వంసం, దోపిడీ, అవినీతి, భూ కబ్జా ఇవన్నీ చాలవన్నట్లుగా మే 1వ తారీఖు నుంచి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అమల్లోకి వస్తూ ఉంది. అంటే భూ యాజమాన్య హక్కు పత్రం ఆ యొక్క చట్టం అమల్లోకి వస్తూ ఉంది. ఇది ఎంతటి దుర్మార్గమైనటువంటి చట్టం అంటే రైతుల భూములకి ఏమాత్రం కూడా భద్రత లేనటువంటి పరిస్థితిని కల్పించేటటువంటి చట్టం. పోయిన అక్టోబర్లో చట్టం చేయటం అనేది జరిగింది. రేపు మే 1వ తారీఖు నుంచి ఇది అమల్లోకి రాబోతా ఉంది. దాదాపు 16 రిజిస్ట్రార్ ఆఫీసుల్లో ఈ రోజున అది అమల్లోకి రావటం కోసం ఉత్తర్వులు ఇవ్వటం అనేది జరిగింది. రాబోయేటటువంటి 15 రోజుల్లో మళ్ళా అన్ని రిజిస్ట్రార్ ఆఫీసుల్లో కూడా ఈ యొక్క చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయమని చెప్తా ఉన్నారు. ఈ రాష్ట్ర ప్రజలందరూ, రైతులందరూ కూడా అప్రమత్తులై ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ఒక దోపిడీ చట్టం. ఇది మన యొక్క ప్రైవేటు ఆస్తుల్ని కబ్జా చేసేటటువంటి చట్టం. ఇది ఈ చట్టం అమల్లోకి వస్తే మన ఆస్తులు ఎక్కడా కూడా మిగలవు, అరాచక శక్తుల పాలవుతాయి అంటంలో ఎటువంటి సందేహం లేదు. దీనిలో ఉన్నటువంటి వాస్తవం ఏమంటే, ఇది పూర్తిగా ఏదైతే అధికారంలో ఉన్నారో అధికార యంత్రాంగం యొక్క ఇష్టాయిష్టాల మీద మన యొక్క ఆస్తులు మరి ఆధారపడేటటువంటి పరిస్థితి. మనం గనక ఒక ఆస్తిని అమ్ముకుంటే ఆ ఆస్తికి ఇప్పటి వరకు కూడా మనకి రిజిస్ట్రార్ సంతకంతో మనం స్టాంపు పెట్టి రిజిస్టర్ చేసి ఆ తర్వాత ఒరిజినల్ డాక్యుమెంట్ మనకి ఇవ్వటం అనేది జరుగుతుంది. కానీ ఎల్లుండి నుంచి ఆస్తుల అమ్మకము, క్రయ విక్రయాలు వీటి మీద వచ్చేటటువంటి ఆ ఒరిజినల్ పత్రం ఏదైతే ఉందో అది మనకి ఇవ్వబడదు. కేవలం డిజిటల్ రూపంలో మాత్రమే అది భద్రపరచబడి మనకి కేవలం జిరాక్స్ కాపీ మాత్రమే ఇవ్వబడుతుంది అనేది ఈ చట్టంలో పేర్కొనబడినటువంటి అంశం. ఆ తర్వాత ఆ యొక్క ఆస్తి మనది అని అనుకోవటానికి 90 రోజుల లోపల ఎటువంటి అభ్యంతరము, క్లెయిము రాకపోతే అది మనదైద్ది తప్ప, ఈ 90 రోజుల్లో ఏదేని అభ్యంతరం వస్తే అది పూర్తిగా వివాద రిజిస్టర్లోకి వెళ్ళిపోద్ది. ఆ తర్వాత దాన్ని పరిష్కరించేటటువంటి అవకాశం, పరిష్కరించేటటువంటి ఆ యొక్క మరి ఆ అధికారం కోర్టులకి లేదు, అధికారులకి మాత్రమే ఉంది. అది 2 సంవత్సరాల కాలంలో గనక దాన్ని పూర్తి స్థాయిలో మనం పరిష్కారం చేసుకోకపోతే అది మనది కానటువంటి ఆస్తి అయిపోతుంది. ఆ రకంగా ఎవరైతే కుతంత్రంగా, కావాలని కుతంత్రంగా వివాదాన్ని సృష్టించి అధికార యంత్రాంగం తోడ్పాటుతోటి దాన్ని వాళ్ళు మన ఆస్తిని వాళ్ళు కైంకర్యం చేసేటటువంటి పరిస్థితి వస్తుంది. ఇంతటి దుర్మార్గమైనటువంటి చట్టాన్ని ఈ రోజున జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చాడు. అంటే ఎలాంటి మనిషి ఇతను అనేది మనం అర్థం చేసుకోవాలి. ఇప్పటికీ రాష్ట్రంలో మరి ఆ రోజు నుంచి, వచ్చిన రోజు నుంచి కూడా విధ్వంసాన్ని మొదలుపెట్టారు. ప్రజావేదికని కూలగొట్టారు, రాజధానిని పూర్తిగా శిథిలం చేశాడు, మరి పోలవరాన్ని పూర్తిగా ఆపివేశాడు. ఎప్పటికవుతుందో కూడా తెలియనటువంటి పరిస్థితి. అలాగనే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆస్తులన్నింటినీ కూడా తనఖా పెట్టారు. చివరికి సచివాలయాన్ని కూడా తనఖా పెట్టి అప్పు తెచ్చాడు. మరి అంతేకాకుండా దాదాపు 13.5 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశాడు. కేవలం 2,70,000 కోట్లు మాత్రమే జనానికి పంచాడు. మిగిలినటువంటి 10 లక్షల కోట్ల రూపాయల్ని ఏం చేశాడు అనేటటువంటిది అక్కడ లెక్కాపత్రం లేదు. ఇలాంటి స్థితిలో ఈ రాష్ట్రాన్ని తీసుకొని వచ్చి ఈ రోజున చివరికి మన రైతులు, మన భూములు, మన ప్రైవేటు ఆస్తుల్ని కూడా కైంకర్యం చేసేటటువంటి దుస్థితికి ఈ రోజున ఈ రాష్ట్రాన్ని తీసుకొచ్చాడు అని అంటే ఇంకా మనం ఈ జగన్మోహన్ రెడ్డిని మనం ఉంచాలా, ఇతన్ని మనం ఇంకా కూడా సహనం వహించాలా అనేటటువంటిది ప్రజలందరూ కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఇలాంటి దొంగని, ఇలాంటి అరాచకవాదిని, ఇలాంటి సైకోని, పూర్తిగా శాడిస్ట్ మనస్తత్వం ఉండి కేవలం పూర్తిగా డబ్బే ప్రధానం అన్నటువంటి రీతిలో అధికారాన్ని పూర్తిగా తన సొంతానికి, సొంత వ్యాపారానికి మరి ఉపయోగించుకుంటున్నటువంటి వ్యక్తిని, అది కూడా ఈ 5 సంవత్సరాలుగా మనం చూస్తూ గమనిస్తూ ఆధారాలతో సహా మనకి కనపడుతూ ఉన్నటువంటి వాస్తవాన్ని మన అందరం కూడా గమనించాలా. ఇలాంటి మనిషిని మళ్ళీ రేపటి ఎన్నికల్లో రాకుండా చేయాల్సినటువంటి అవసరం ఉంది. మన భవిష్యత్తుని మనమే కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఈ రాష్ట్ర ఓటర్లందరి మీద ఉంది అనేది తెలుగుదేశం పార్టీ విజ్ఞప్తి చేస్తా ఉంది.